జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
వంశీ గారు అలా రండి.
అలా రండి, అలా రండి, రండి స్వామి, మీరు రండి.
గురువు గారు పొద్దున్న వచ్చిన సిద్ధాంతి గారు
పొద్దున వచ్చారు, మళ్ళీ వచ్చారండి మా శ్రీనివాస్ గారు.
నల్ల మాస్టర్ గారు అబ్బాయి.
సిద్ధాంతి గారండి, మా సిద్ధాంతి గారండి.
అదే
ఎంత ధారణ అండి.
హరే కృష్ణ.
పట్టుకోండి.
మీరు చెప్పండి, పర్లేదు, తప్పకుండా.
చాలా సంతోషం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
మీరు వెళ్ళాక కూడా మిమ్మల్ని తలుచుకున్నాం మేము.
అయ్యయ్యో,
చాలా సార్లు అదే మాట.
మీరున్న లాంటి కూడా నేను ఇచ్చిన ప్లానేనండి.
నుంచోండి ఒకసారి, ఒకవేళ నుంచోండి ఒకసారి.
ఓహో, మంచి మాట కాదు.
ఒక్క నిమిషం గురువు గారికి నమస్కారం చేసుకుని
మీరు మీ పరిచయం, మీ పేరు నాన్న?
నేను మా మాస్టర్తో పాటు వచ్చానండి. నా పేరు వంశీ, తణుకేనండి.
ఎక్కడ?
ద్రవిడియన్ యూనివర్సిటీలో పిహెచ్డి చేస్తాను
అలా చెయ్యి అలా అనండి చాలు.
ఏ కుప్పం.
కుప్పంలో.
అజ్జి బాబోయ్, ఒరే శివశంకర, కుప్పంలో చేస్తున్నానంట్రా. ఎక్కడ తణుకు, ఎక్కడ కుప్పం? మాకు కుప్పంగా అంటున్నారులేండి.
శ్రీనివాస్ చూడాలని ఇలా
నా సంచిలో వేసారు.
ఒకసారి చూడండి ఇలాగా.
బాగుంది. భారత్ మాతాకి. నేను చాలా సంతోషం నాన్న, చాలా సంతోషం.
ఈయన మేము ఇద్దరం కూడా, నేను టీచర్ని by birth, I'm a government teacher ఏమండి, ప్లస్ సిద్ధాంతిని కూడా.
Sir sir sir,
ఈయన గవర్నమెంట్ టీచరు, ఎంఎస్సి బీఈడి.
ఇద్దరం కూడా ఫ్రెండ్స్, రిలేటివ్స్ సార్.
ఓ భలే భలే.
పట్టుకో
కాదు, బంధుత్వం హిందుత్వం
మీరు హిందూ ధర్మ పరిరక్షకులు మీరు చేయాలి సార్.
చెయ్యాలి సార్, చాలా చెయ్యాలి సార్, చాలా ఉంది నాకు నా గర్భం నిండా
అవధాని గారు, అవధాని గారు, అవధాని గారు అటు చూడండి.
సార్. అక్కడంటే ఒకసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్వామి స్వామి చాలువా వెనకాల అది పట్టుకున్నాను, పట్టుకోండి పట్టుకోండి, అలా చూడండి, పట్టుకోండి, అలా చూడండి.
శాల్వా శాల్వా
భారత్ మాతాకి.
జై
తీసారా ఫోటో?
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మనం అలా
చాలా సంతోషం మాస్టర్.
బాబు నైన్త్ క్లాస్ చదువుకుంటున్నాం కృష్ణ.
మీ వాడా? శ్రీకృష్ణ మంత్రం, శ్రీకృష్ణ మంత్రం. ఏం పేరురా?
కార్తికేయ.
ఓ కతికే త్రీ కాదా, కతికే టూ అయిందిగా, సెవెన్ త్రీ.
కార్తికేయ.
చాలా. ఎంతమంది పిల్లలు సార్?
ఇద్దరు సార్, పాప బెంగళూరులో చేస్తుంది.
ఎక్కడున్నా ధర్మాన్ని పాటించాలి, ధర్మాన్ని ప్రచారం చేయాలి, ధర్మాన్ని రక్షించాలి. ఈ మూడు మన బాధ్యత. నేను చాలా సంతోషం.
సంతోషం.
ఉంటారు కదా కాసేపు?
ఉంటాను మీ ప్రసంగం కోసం ఎదురు చూస్తున్నాం, ఎప్పుడు ఇస్తారా అని.
ఉంటాం సార్, ఉంటాం సార్.
సంతోషం సార్, సంతోషం. నాన్న
సుబ్బారావు సార్ కూడా వస్తున్నారు, మీకు తెలుసు. పల్లిపాడు కర్ణం గారు వాళ్ళ ఇంటికి వచ్చారు మీరు.
అవునా?
చాలు స్వామి, అలా వచ్చేయండి.
వాళ్ళ అబ్బాయి వస్తున్నారు.
ఓకే. బలిపాడు గోపాలస్వామి, అది కృష్ణుడి గుడి.
ఒకసారి
ఆ.
అవధాని గారు ఫోన్ ఇదిగో.
హరే కృష్ణ.
అవునండి, పిల్లలే ఇంటి మ్యాటర్ గారండి ఇది మాకు.
నాన్న అది తెలుసు, మాది పూర్వపరిచయం, ఘనమైన పరిచయం.
ఆయ్ హాయ్ బాబోయ్,
నాన్న
హరే కృష్ణ.
ఆదరణి ఆదరణించండి.
నాన్న మాస్టర్ ఇవ్వండి కొంచెం.
జై శ్రీరామ్. మహి ఆ పక్క నుంచి ఉండాలి.
ఇరవై మూడో తారీఖు మార్కెట్లో వెయ్యి మందితో హనుమాన్ చాలీసా చేయించాను.
ఓ ఇరవై మూడు. అమ్మ అప్పుడు ఎక్కడో మేము పల్లెలో నంద్యాల పక్కన ఉంటాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అంతర్వేదిలో నాలుగు వేల మందితోటి లలితా సహస్రం చేయించామండి.
కాలు ముట్టుకోకండి, కాలు ముట్టుకోకండి ఎవరు.
ఓ నాన్న చాలా సంతోషం. మాస్టరు మాస్టర్
అయిపోయిన వారికి అడిగింది.
గీతా మాతాకి.
చిన్న మనమండి మా సిద్ధాంత్ గారి సంతది మనకి. మరి బయటికి వెళ్ళిపోతారు.
నన్ను
అయ్య బాబాయ్, ఎలా వద్దా? రా, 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 కుర్రోళ్ళు రండి రా. వీరే, శివ, రండి.
ఆయన ముందు మనం ఎంత చెప్పాలి?
వెళ్ళిపోతారు.
అలానే
వెనక్కి వెళ్ళకండి, వెనక్కి వెళ్ళకండి, వెనకాల.
జై శ్రీరామ్, జై
జై శ్రీరామ్,
ఇలా ఇలా ఇలా
శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, మైక్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
చేయండి నాన్న ప్లీజ్. ఇలాంటి వాళ్ళని మనం ఆదరించాలి, సన్మానం.
అయ్యా ఈ వేళండి పొద్దుట చెప్పామండి, ఇవాళంత కార్యక్రమం అవుతుందంటే ఇక్కడ మీరు రావటాకైనా మేము బాగుంటాకైనా మహానుభావులు చిట్టుకే చెప్పారు మూడు నెలల్లో వానాడతాడని. అయ్యా అదండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై జై.
శ్రీ సిద్ధి వినాయక స్వామికి, శ్రీ సిద్ధి వినాయక స్వామికి, శ్రీ సిద్ధి వినాయక స్వామికి.
భలే ఆనందంగా.
అర్థం కాదు.
నాన్న
చాలా.
నాన్న వచ్చిందా చూడండి, వచ్చిందా?
దండించుకోండి, దండించుకోండి.
ఉన్నాను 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 ఉన్నాను. మరి రండి గమ్ని.
ఇలా చూడండి, ఇలా చూడండి.
ఓకే ఓకే,
ఆయన ఆయన పక్కన నుంచోండి మీరు అందరూ.
ఇలా ఇలా తిరగండి. ఆయ్ ఆదరి ఆదరి ఈ ఈ పక్క నుంచి అలా అది అది.
జాగ్రత్త వెనకాల.
జై శ్రీరామ్ అనాల రామ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
శ్రీ సిద్ధి వినాయక స్వామికి, శ్రీ సిద్ధి వినాయక స్వామికి, శ్రీ సిద్ధి వినాయక స్వామికి.
జై జై.
ఎలాగా
నాన్న హరే కృష్ణ, బాగున్నా? అలా పెట్టు, ఏం కాదు నాన్న.
ఇలా ఎలా ఎలా ముందు
అవును అవును అవును, భలేవాడు నాకు చెప్తున్నాను. అవును వచ్చాడు, ఇప్పుడు కనపడ్డాడు. అవును దాము ఇప్పుడు కనపడ్డాడు.
రేపే ఇంకా
స్టేజ్ ఖాళీ చేసి నడిచండి, అందరి కింద నడిచండి. స్టేజ్ ఖాళీ, అందరూ కూర్చోండి, మళ్ళీ తర్వాత చూద్దాం. నడిచండి, టైం లేదు ఇంకా. నడిచండి అందరి కింద.
ఓ అందరూ చెప్పాలి ఓ. రెడ్డి మళ్ళీ తీస్తున్నావా?